Sir.
జూన్ 4వ తేదీ ఆంధ్రప్రదేశ్లో సునామీ రాబోతా ఉంది. కాకపోతే ఇది రాజకీయ సునామీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాల్లో గెలుస్తుంది, కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్ని స్థానాల్లో నిలుస్తున్నాయి, ఏ జిల్లాలో ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో గెలవబోతా ఉంది, ఏ పార్టీ పరిస్థితి ఏంటి అనేది వివరంగా ఈ వీడియోలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వేని వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా వరకు మొత్తం 175 స్థానాలకు కాను అసెంబ్లీ స్థానాలకి ఎన్నికలు జరిగాయి. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఒకవైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోవైపు. తెలుగుదేశం కూటమిలో జనసేన పార్టీ 21 స్థానాల్లో, 10 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే మిగిలిన స్థానాల్లో telugudesamparty పోటీ చేయడం జరిగింది. అయితే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 స్థానాలు ఉంటే, అంటే నేను the best, the worst రెండు సిచ్యువేషన్స్ ఈ వీడియోలోనే నేను పూర్తిగా వివరిస్తాను, రెండు సర్వేలు నేను వివరిస్తాను. telugudesamparty 10 స్థానాలకు కాను తక్కువలో తక్కువ 6 స్థానాలు సాధిస్తుంది. అలాగే విజయనగరం జిల్లాలో మొత్తం 9 స్థానాలు ఉంటే తెలుగుదేశం కూటమి 4 స్థానాలు మినిమం సాధిస్తాయి. ఈ జిల్లాలో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అలాగే విశాఖపట్నం జిల్లాలో telugudesamparty కూటమి 10 స్థానాల్లో మినిమం విజయం సాధిస్తుంది. అదేవిధంగా అంటే మొత్తం 15 స్థానాలకు కాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత అరకు పార్లమెంటులో కొంత బలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 స్థానాలుంటే రాష్ట్రంలో అతిపెద్ద జిల్లా, ఇందులో కూటమి 12 స్థానాలు ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 స్థానాల్లో పోటీ ఇస్తుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా గత ఎన్నికల్లో 15కు 15 కూటమి గెలిచింది. అయితే అంటే గతంలో అంటే 14లో, 19లో పరిస్థితి వేరేలా మారింది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకు కాను కూటమి ఖచ్చితంగా 10 స్థానాలు గెలిచేటువంటి పరిస్థితి ఉంటే 5 స్థానాల్లో పోటీ ఉందనుకుందాం. ఇక కృష్ణా జిల్లాలో 16 స్థానాలు ఉంటే 16 స్థానాలకు కాను కూటమి ఖచ్చితంగా 10 స్థానాలు గెలిచేటువంటి పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 స్థానాల్లో పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇక గుంటూరు జిల్లాలో మొత్తం 17 స్థానాలకు కాను 12 స్థానాలు telugudesamparty కూటమి గెలిచేటువంటి పరిస్థితి, 5 స్థానాల్లో పోటీ ఉన్నటువంటి పరిస్థితిగా భావిద్దాం. ఇక ప్రకాశం జిల్లాలో మొత్తం 11 స్థానాలు ఉంటే 7 స్థానాల్లో కూటమికి విజయావకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి, మిగిలిన 4 స్థానాల్లో పోటీ ఉందనుకుందాం. నెల్లూరు జిల్లాలో మొత్తం 10 స్థానాలు ఉంటే గత ఎన్నికల్లో 19 ఎన్నికల్లో మొత్తానికి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇక్కడ ఈసారి 5 స్థానాలు ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, 5 స్థానాల్లో పోటీ ఉంది. ఇక చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా, ఇక్కడ మొత్తం 14 స్థానాలుంటే అందులో 6 స్థానాలు ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, 8 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ ఇస్తుంది. ఇక అనంతపురం జిల్లాలో మొత్తం 14 స్థానాలుంటే 14 కాను telugudesamparty కూటమి ఖచ్చితంగా 8 స్థానాలు గెలుస్తుంది, ఇక 6 స్థానాల్లో పోటీ ఉన్నటువంటి పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడప జిల్లా, ఇక్కడ కూడా గత ఎన్నికల్లో 10కి 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అయితే ఈసారి మినిమం 2 స్థానాల్లో telugudesamparty గెలిస్తే ఇంకొక 4-5 స్థానాల్లో పోటాపోటీ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8 స్థానాల్లో ఒక రకంగా పోటీ ఇస్తున్నట్టు అనుకోవచ్చు. ఇక కర్నూలు జిల్లాలో 14 స్థానాలకు గాను 6 స్థానాలు కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది, 8 స్థానాల్లో పోటీ ఉంది. అంటే నేను మినిమం వరస్ట్ కేసు, ఇంతకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు వచ్చేటువంటి పరిస్థితి లేని నేపథ్యం, పోటాపోటీ ఉన్నాయి అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేస్తే కూటమికి 100 నుంచి 105 దాకా ఖచ్చితంగా రాబోతా ఉన్నాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 65 స్థానాలు 70 స్థానాల్లో పోటీ ఉండేటువంటి పరిస్థితి. ఇక the best అంటే ప్రజల్లో వచ్చినటువంటి మార్పు, యువతలో వచ్చినటువంటి మార్పు, ఉద్యోగస్తుల్లో వచ్చినటువంటి మార్పు, మహిళల్లో వచ్చినటువంటి మార్పు, రాష్ట్రంలో మందుబాబుల్లో వచ్చినటువంటి మార్పు, ఈ మార్పులన్నీ మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ తుక్కు తుక్కుగా పక్కన పెట్టిన తర్వాత ప్రజలు కూటమికి ఓట్లు గుద్దిన దాన్ని కనుక మనం కౌంట్ చేసుకుంటే ఒక్కసారి మళ్ళీ ఎన్ని సీట్లు వస్తాయనేది మళ్ళీ మొదటి నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి కనుక అంటే బెస్ట్ పర్ఫార్మెన్స్ telugudesamparty కూటమి కనుక చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం గమనిస్తే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 స్థానాలు ఉంటే అందులో 9 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి వేవ్ గనక పబ్లిక్లో గనక నడిస్తే. అదేవిధంగా విజయనగరం జిల్లాలో మొత్తం 9 స్థానాలు ఉంటే 6 నుంచి 7 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో మొత్తం 15 స్థానాలు ఉంటే 13 నుంచి 14 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది పాజిటివ్గా ఓటింగ్ జరిగితే. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాలుంటే ఖచ్చితంగా 17 స్థానాల్లో కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది పాజిటివ్గా కనుక ఓటింగ్ జరిగితే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 1-2 స్థానాలకు పరిమితం అవుతుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకు గాను 14 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంది. ఒక్క స్థానంలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ఫస్ట్లో చెప్పింది టైట్గా జగన్మోహన్ రెడ్డి ఊహలన్నీ నిజమయ్యి జగన్మోహన్ రెడ్డికి జనాలు ఓట్లేసి ఉంటే అతని పరిస్థితి అది, లేదా కూటమి నమ్ముతున్నట్టుగా ప్రజల్లో వచ్చినటువంటి మార్పుకు సంకేతంగా జరిగితే ఇది నేను చెప్తా ఉన్నా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక కృష్ణా జిల్లాలో 16 స్థానాలుంటే 16 స్థానాల్లో కూటమి 14 స్థానాల్లో ఖచ్చితంగా విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. 2 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక గుంటూరు జిల్లాలో 17 స్థానాలు ఉంటే 15 నుంచి 16 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్క స్థానం లేదా 2 స్థానాల్లో పోటీ ఇచ్చేటువంటి అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక ప్రకాశం జిల్లాలో 11 స్థానాలు ఉంటే కూటమి ఖచ్చితంగా 9 స్థానాల్లో కూటమి గెలుస్తుంది, telugudesamparty కూటమి. 2 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ ఇస్తుంది. ఇక నెల్లూరు జిల్లాలో 10 స్థానాలుంటే కూటమి 8 స్థానాల్లో గెలుస్తుంది, 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంది. ఇక చిత్తూరు జిల్లా కనుక గమనిస్తే 14 స్థానాలకు గాను కూటమి 9 స్థానాల్లో గెలిచేటువంటి పరిస్థితి ఉంది. 5 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ ఇస్తుంది. ఇక అనంతపురం జిల్లాలో 14 స్థానాలకు కాను 11 నుంచి 12 స్థానాలు కూటమి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 స్థానాల్లో పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి. కడప జిల్లాలో కూటమి 4 నుంచి 5 స్థానాల్లో గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 నుంచి 6 స్థానాల్లో పోటీ ఇస్తున్నటువంటి పరిస్థితి. కర్నూలు జిల్లాలో కూటమి 8 స్థానాల్లో గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది, 8 నుంచి 9. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 నుంచి 6 స్థానాల్లో పోటీ ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రకంగా కనుక ఫలితాలు ఉంటాయి అంటే ప్రజల్లో కనుక మార్పు స్పష్టంగా ఉంటే, వేవ్ పనిచేస్తుంటే, బయట నుంచి వచ్చిన ఓట్లు పెరిగిన ఓటు శాతం అంతా కనుక పని చేస్తే the best performance 140 స్థానాల దాకా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నేను చెప్పింది the worst performance అనుకుంటే, కూటమి వరస్ట్ పర్ఫార్మెన్స్ అనుకుంటే 105 స్థానాల దాకా వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 65-70 స్థానాల దాకా వస్తుంది. అదే కూటమి బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే ప్రజల్లో వచ్చినటువంటి మార్పు సైలెంట్గా కనుక వాళ్ళు గుద్దేసి ఉంటే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కొట్టినటువంటి గుద్దులకు కనుక వాళ్ళు రియాక్షన్ గట్టిగా ఇచ్చుంటే, వేవ్ పనిచేస్తుంటే 140కి పైగా స్థానాలు కూటమికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి 25-30 స్థానాలకే పరిమితం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. చెల్లి ప్రభావం కడప పార్లమెంట్లో ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి అభ్యర్థులే దొరికినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఒక 10 స్థానాల్లో అక్కడ ఓట్లు చీల్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా ఎట్టి పరిస్థితుల్లో ఎలా చూసినా సరే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశమే లేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులు తడిగుడ్డ వేసుకొని పడుకొని ప్రశాంతంగా 4వ తేదీ రిజల్ట్ చూడొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అరాచకాలు చేసినటువంటి దుర్మార్గులు మాత్రం ఈ రాష్ట్రం నుంచి పారిపోవటానికి రంగం సిద్ధం చేసుకోవచ్చు. ఆల్రెడీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేల దాకా చాలామంది సెటప్ చేసుకున్నారు. తప్పుడు పనులు చేసినటువంటి ప్రభుత్వాధికారులు, పోలీసులకు కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తుత్తర తీరబోతోంది.